గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ అయితే అందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇవాళ మన వీడియో ఏంటంటే, నేను ఇవాళ ఎంత లేచి పెందలాడి పని చేద్దామన్నా కానీ ఎండలకు అసలు లేలేకపోతున్నామండి. మూడు రోజుల నుంచి అయితే నాకు అసలు బాగాలేదు. ఎందుకంటే ఎందుకో కానీ నీరసంగా ఉంటుంది. ఎన్ని మజ్జిగ తాగినా ఎన్ని మంచినీళ్ళు తాగినా నీరస పడిపోవడం, కళ్ళు తిరగడము అలా ఉంది నాకైతే మాత్రం. అయినా తప్పదు కదా, మన ఇంట్లో పని మనమైతే చేసుకోవాలి. అయినా లేసాను అట్నే ఉదయం లేచి నేను చేసే పని ఏంటంటే, ఉదయం లేచి ముందు టీ పెడతా. టీ పెడితే కానీ ఏ పని చేయలేము. టీ పెట్టిన తర్వాత టిఫిన్ అయితే చేసుకుంది. నేను వాళ్ళు దోశ అయితే వేసాను. దోశ వేసి పప్పుల చట్నీ చేశాను, వేసా పచ్చి కొబ్బరి చట్నీ, తర్వాత ఉల్లిగడ్డల చట్నీ చేశాను. తిని మా వారైతే షాప్ కాడికి వెళ్ళాడు. మా వారు కూడా ఇంట్లో వీడియో చేసుకుని డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి వెళ్ళాడు షాప్ కాడికి. ఇంకా నేనైతే వంట ఈ పూట చేయలేను అన్నట్టు పండుకున్నా కాసేపు. నేను అంత తినేసి పండుకుంటే ఇంక మళ్ళీ పన్నెండు అవుతుంది కదా. ఎందుకు చేస్తున్నానంటే వంట బయట తీసుకొచ్చుకుంటే తినలేం. ఈ మధ్య టిఫిన్ కూడా ఇంట్లోనే చేసుకుంటున్నాను నేను. బయట తీసుకొచ్చుకుంటే తినలేం కదా. కష్టమైనా కొంచెం ఓపిక చేసుకొని అన్నం కూర చేసి పక్కన పడేసి పండుకున్నాం అనుకో, కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు. మధ్యాహ్నం కరెక్ట్గా ఒక గంట సేపు పని పొయ్యి కాడ అన్నం కూర చేసి పండుకుంటే సరిపోతుందని చెప్పేసి ఈ పూట ఇంకా కూర ఏం చేద్దాం అనుకున్నానంటే మునక్కాయలు మునక్కాయలు తీసుకొచ్చారు మొన్న మా వారు. ఇరవై రూపాయలు అంటే నాలుగు కాయలు ఏమి తీసుకొచ్చారు. ఈ మునక్కాయ కూర చేసి అన్నం వండి ఇంకా అన్నం కూర చేసి పండుకుంటే రెస్ట్ తీసుకుంటే నిజంగా బాగాలేదండి ఆరోగ్యం. దాని తోడు ఒక కుట్టు ఇంకా మానలేదు. మన పని మనమే చేసుకోవాలి కదా. అన్ని పనులు మా అమ్మాయి మీద మా వారి మీద వేసి అక్కడికి మా వారు మా వారైనా కానీ మా అమ్మాయి అయినా కానీ నాకు అవసరమైనవన్నీ నేను వంగకూడదు, కింద కూర్చోకూడదు, బరువులు మోయకూడదు. అందుకని చెప్పేసి నాకు అవసరమైనవన్నీ గ్యాస్ బండ మీద పెట్టిపోతారు. అందు ఇంకా పెట్టిపోతే తర్వాత వాళ్ళు వచ్చేసరికి అన్నం కూర చేసి ఆడ పెడతాను. వాళ్ళే పెట్టుకొని తింటారు, అలాంటి నేనే పెడతాను. ఎవరికి వీలైతే వాళ్ళు పెట్టుకొని తింటూ ఉంటారు. ఇదండి వాళ్ళ వీడియో. నిజంగా నాకు అసలు బాగాలేదు. అన్నం కూర చేసి పండుకుంటా. దాని తోడు ఎందుకన్నా కానీ ఈ మధ్య మూడు రోజుల నుంచి బాగా నీరసంగా ఉంటుంది. పని చేయాలంటే చేయాలనిపించట్లా. కొంతమంది ఆపరేషన్ చేయించుకుంటే ఇంట్లో పని చేయకూడదేమో అని చెప్పేసి నెలల కాలాలు బెడ్ మీద రెస్ట్ తీసుకుంటా ఉంటా ఉంటారు. అలా ఉండాలంటే ఇక్కడ చేసేవాళ్ళు కావాలి కదండి, వాళ్ళ అదృష్టం అది. అలా చేసేవాళ్ళు ఉన్నప్పుడు రెస్ట్ తీసుకుంటారు, చేయ చేసేవాళ్ళు లేనప్పుడు ఇలా పని చేసుకోవాలి తప్పదు. అదిగాక మేడం గారు ఏం చెప్పారంటే, పని చేసుకుంటేనే హుషారుగా ఉంటారమ్మా, పని చేసుకోకుండా ఆంతరు పనుకుంటే ఏడాడు బెసకపోతే నొప్పులు ఎక్కువ వస్తాయని చెప్పింది. అంటే బాడీ ఎక్కడెక్కడ రక్త ప్రసరణ ప్రసరణ ఆగిపోద్దంట అలాగే పండుకొని రెస్ట్ తీసుకుంటే. ఓపిక ఉన్నంత వరకు మన పని మనమే చేసుకోవడం బెస్ట్. చూసారా చెమట ఎలా గారిపోతుందో, అసలు భలే ఒక్కగా ఉందండి. పొయ్యి కాడ పని చేయాలంటే చాలా కష్టంగా ఉంది వాళ్ళైతే మాత్రం నాకు. అందుకని చెప్పేసి ఇంక అన్నం కూర చేసి రెస్ట్ తీసుకుంటా. ఇదండి ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మళ్ళీ ఇంతగా సపోర్ట్ చేస్తున్న మా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఓకేనా, బాయ్.